ఈరోజు మన రెసిపీ వచ్చేసి రెండు టమాటాలు అలాగే కప్పు గోధుమ పిండితో అయితే మంచి breakfast అయితే చేసి చూపిస్తున్నాను. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక గ్లాస్ నిండా వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగేసుకున్న టమోటాలు అయితే ఒక రెండు అయితే వేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఈ టమోటాలు అయితే సాఫ్ట్గా ఉడికే వరకు ఉడికించుకోవాలండి. స్కిన్ సపరేట్ అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇంకా ఇలా స్కిన్ సపరేట్ అయ్యే వరకు అయితే ఉడికించుకొని చల్లారిన తర్వాత అయితే ఈ స్కిన్ అయితే తీసుకోవాలండి మనం. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి వేసుకుంటున్నానండి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకొని అందులోకి అయితే వేసుకోవాలి. ఇంకా ఇలా ఒక స్పూన్ సహాయంతో అయితే ఇలా మనం చేసుకోవాలి. మనకు వాటర్ బయటకు వచ్చేస్తుంది. చూడండి, మనకి టమాటో జ్యూస్ అయితే వచ్చింది. ఇంకా మొత్తం అయితే టమాటో జ్యూస్ అయితే వచ్చిందండి. ఇలా మొత్తం పిప్పి అలాగే ఇత్తనాలు అయితే ఈ స్ట్రైనర్లో అయితే ఉండిపోతాయండి మనకు. దీన్ని ఇంకా పాడేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం ఆయిల్, ఇంకా ఇవన్నీ వేసేసుకొని ఈ పిండిని బాగా కలిపేసుకుందాం. మనం తీసుకున్న టమోటాల జ్యూస్ బట్టి మనం పిండి అయితే తీసుకోవాలండి. నేను ఇక్కడ రెండు టమోటాలు అయితే ఉడికించుకున్నాను కదా, నాకు ఇక్కడ ఒక కప్పు పిండి అయితే సరిపోయింది. గోధుమ పిండి పడితే కొంచెం వాటర్ అయితే పడుతుంది, కొంచెం ఎక్కువ ఏం పట్టదు. ఇంకా ఈ వాటర్ కూడా వేసేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని కొంచెం పైన ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇలా కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఈ పిండి ముద్దని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంకా ఇలాంతా బాగా కలిపేసుకొని ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే మనకు పిండి కూడా బాగా నానిందండి. ఇప్పుడు దీన్ని ఇంకా ఒకసారి ఇలా బాగా పిండిని అయితే కలిపేసుకుందాం. ఇంకా నేను ఇక్కడ ఈ సైజ్ పిండి ముద్ద అయితే తీసుకున్నానండి. ఇంకా దీన్ని రౌండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం.
ఇంకా నేను ఇక్కడ తీసుకున్న దాంట్లో ఐదు అయితే అయినాయండి. మనం ఇక్కడ కొంచెం పొడిపిండి అయితే చల్లుకొని ఇంకా రుద్దేసుకుందామండి. ఇలా చపాతీ రుద్దేసుకున్న తర్వాత ఈ చపాతీకి అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలండి. మొత్తం ఇలా ఇలా అప్లై చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ లాస్ట్ నుంచి కొంచెం ఇలా మార్క్ అయితే వేసుకోవాలి చాక్తో అయితే. ఇక్కడ నుంచి ఇలా మరి అలానే ఈ లాస్ట్ కొంచెం, ఇక్కడ కొంచెం కొంచెం దీనిపైన పొడిపిండి అయితే చల్లుకోవాలండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఈ చివరన ఈ చివరన ఇలా ఫోల్డింగ్, అలాగే ఈ లాస్ట్ నుంచి మళ్ళీ ఈ లాస్ట్ నుంచి ఇంక ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఈ చివరన ఈ చివరన ఇంకా అలాగే మళ్ళీ ఈ లాస్ట్ ఈ లాస్ట్ ఇంకా ఇలా ఫోల్డింగ్ చేసుకొని మళ్ళీ పొడిపిండి అయితే చల్లుకొని మనం చపాతీ అయితే రుద్దేసుకోవాలండి. మనకు ఇది స్క్వేర్ షేప్ అయితే వస్తుందండి. ఇంకా ఇలా రుద్దుకున్న తర్వాత ఒక ప్లేట్లో అయితే తీసుకుంటున్నానండి. ఇంకా సేమ్ అండి, ఇలా చపాతీ రుద్దేసుకొని ఇలా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి ఫస్ట్. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. మళ్ళీ ఒకటి చూపిస్తున్నాను. కొంచెం పొడిపిండి అయితే వేసుకోవాలి కట్ చేసుకున్న తర్వాత. చూడండి, ఇంకా ఈ చివరి నుంచి ఈ చివరి వరకు ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి ఫస్ట్ ముందుగా.
ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాతనే ఇలా మళ్ళీ మళ్ళీ ఈ లాస్ట్ ఈ లాస్ట్ ఇవైతే మనకు ఈక్వల్ ఉండే అవసరం అయితే లేదండి. మళ్ళీ చపాతీ అయితే రుద్దుకుంటాం కాబట్టి ఇంకా అక్కడ మనకు సరిపోతుంది. ఇది వచ్చేసి మనకు స్క్వేర్ షేపే రావాలండి. ఇంకా అన్నీ ఇలానే తిక్కేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఒక టూ ఎగ్స్ అయితే తీసుకున్నానండి. ఇలా ఇందులోకి వేసేసుకుందాం పగలగొట్టుకుని. ఇంకా సెకండ్ ఎగ్ కూడా పగలగొట్టుకున్నానండి. ఇందులోకి కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇలా సాల్ట్ వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఇలా విస్కర్తో కానీ ఒక స్పూన్తో కానీ బాగా బీట్ చేసుకోవాలి ఒక రెండు నిమిషాల పాటు. ఇలా బాగా బీట్ చేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇంకా కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా ఇలా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత ఇంకా ఇలా బీట్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇంకా మనం ఇలా బీట్ చేసుకున్న దాంట్లో ముందుగా చపాతీ అయితే చేసుకున్నాం కదండి, ఇలా బాగా డిప్ చేసుకోవాలి రెండు వైపులా. ఇంకా ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ కూడా వేసేసుకున్నానండి ఒక స్పూన్ దాకా. ఇలా బాగా డిప్ చేసుకున్న తర్వాత ఇందులోకి అయితే వేసుకోవాలండి పెన్నం పైన. ఇంకా ఇలా వేసుకున్న తర్వాత కొంచెం సైడ్లు కూడా ఆయిల్ అయితే వేసుకోవాలండి. కొంచెం పైన అయితే ఈ ఎగ్ అయితే వేసుకోవాలండి, మనకు బాగా వస్తుంది. అలాగే మనకు కలర్ కూడా బాగా కనిపిస్తుంది అనమాట. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత అయితే ఇంకా ఇంకొక వైపుకి అయితే తిప్పేసుకుందామండి. చూడండి మనకు ఈ సైడ్ అంతా బాగా పొంగుతుంది. చూడండి మనకు ఎంత బాగా పొంగుతుందో, సేమ్ పూరి పొంగినట్లు పొంగుతుంది మనకు. చూడండి అన్ని వైపులు బాగా పొంగింది మనకు. ఇంకొక వైపు కూడా తిప్పేసుకున్నానండి. ఇంకొక వైపు కూడా చాలా బాగా పొంగుతుంది చూడండి. మీరే బాగా అబ్జర్వ్ చేయండి. ఇంకా బాగా రెండు వైపులా కాలిన తర్వాత అయితే ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. చూడండి ఇంకొకటి కూడా సేమ్ అలానే డిప్ చేసుకోవాలి. ఇంకా ఇలా డిప్ చేసుకున్న తర్వాత ఇంకా పెన్నం పైన అయితే పెట్టేసుకున్నామండి. సైడ్ కాలిన తర్వాత అయితే ఇంకొక వైపుకి అయితే తిప్పేసుకుందామండి. ఇలా తిప్పేసుకున్నాక కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి.
చూడండి మనకి ఎంత బాగా పొంగుతుందో. ప్రతి చపాతీ కూడా ఇలా ఎగ్లో డిప్ చేసుకున్నాక కంపల్సరీ అయితే మనకు బాగా పొంగుతుందండి. ఇంకా ఒకవైపు బాగా పొంగిన తర్వాత ఇంకొక వైపుకి అయితే తిప్పేసుకుందామండి. చూడండి, ఇంకొక వైపు కూడా బాగా పొంగుతుంది. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలండి. మనకు టమాటో ఎగ్తో అయితే మంచి breakfast అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని paratha అనొచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. మనకు లోపల వరకు బాగా సాఫ్ట్గా ఉంటుంది. చూడండి, మనకు లేయర్ లేయర్గా కూడా ఉంది. చూడండి, ఈ paratha అయితే త్రీ లేయర్స్ అయితే వచ్చినాయండి. చాలా స్మూత్గా చాలా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.